ఈరోజు మళ్ళీ Pure Mul Mul కాటన్స్ మీ ముందుకు వచ్చేసానండి. Hello viewers, welcome to Malleswari Saree Mandir. First time ఈ వీడియో చూసే వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి చూడండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, దానివల్ల మాకు రీచ్ ఉండదు. ప్లీజ్ లైక్ చేసి చూడండి. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు ఈరోజు చూస్తుంది మల్మల్ కాటన్ శారీస్ అండి. చూడండి ఎంత సూపర్గా ఉందో. మంచి మెరూన్ మీద ash colour design, green colour, mustard colour border సూపర్గా ఉందండి. పళ్ళు కూడా చాలా బాగుంది, గ్రీన్ కలర్ యాష్ కలర్ కాంబినేషన్తో చాలా సూపర్గా ఇచ్చాడండి. ఈ కలర్స్ అన్నీ కూడా నెక్స్ట్ లెవెల్ ఉన్నాయన్నమాట. మంచి Pure Mul Mul కాటన్స్ కాంబినేషన్స్ చూడండి ఎంత సూపర్గా ఉందో. నీట్ ప్యాటర్న్ అండి ప్రతిదీ కూడా. బ్లౌజ్ కూడా దానికి తగ్గట్టు మెరూన్ గ్రీన్ కాంబినేషన్ చాలా సూపర్గా ఇచ్చాడు. ఇంకోండి ఈ బ్లూ కలర్ చూడండి ఎంత నీట్గా ఉందో. మంచి Kalamkari design pattern, dancing dolls, next ఏమో జింకల బొమ్మలతో చాలా సూపర్గా వచ్చిందండి. కలర్ కాంబినేషన్ వైలెట్ కలర్ కాంబినేషన్తో చాలా సూపర్గా ఉంది. వైలెట్ బ్లాక్ కలర్ కాంబినేషన్స్ అనమాట అండి. మధ్య మధ్యలో సీ గ్రీన్ కాంబినేషన్ చాలా నీట్గా ఉందండి. పళ్ళు కూడా చూడండి చాలా నీట్గా ఇచ్చాడు. ఇవన్నీ కూడా ఎక్సలెంట్ డిజైన్ ప్యాటర్న్స్ అండి. మంచి ప్రైస్లో వచ్చిందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ 600 రూపీస్ పడుతుందండి. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, సింగిల్ శారీ తీసుకుంటే మాత్రం 50 రూపీస్ కొరియర్ ఛార్జ్ అనేది పే చేయాల్సి ఉంటుందండి. ప్రతి శారీ కూడా చాలా బాగుందండి. చాలా మంచి ఆర్డర్స్ ఇస్తున్నారు. చాలా మంచి చూడండి ఎంత లుక్ చాలా బాగుంటుందండి. ఎవరికైనా సరే మంచి సూటబుల్. మీరు ఎంప్లాయీస్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, టీచర్స్ అయినా చాలా సూపర్గా మంచి ప్యాటర్న్స్ అండి. చాలా బాగా సెట్ అవుతుంది. ఇది చూడండి రామా కలర్తో మంచి స్నఫ్ కలర్ బోర్డర్ అండి. డైమండ్ డిజైన్ బోర్డర్ అనమాట. చాలా నీట్గా ఇచ్చాడు. పొత్తు డిజైన్లతోనేమో శారీ అంతా ఇచ్చాడండి. బోర్డర్ వచ్చేసేమో మీకు స్నఫ్ కలర్ కాంబినేషన్ మీద మంచి మల్టీ కలర్తో డైమండ్ డిజైన్ అండి. పింక్ అండ్ గ్రీన్తో చాలా సూపర్గా ఉంది శారీ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఎవరికైనా సూటబుల్ అయ్యే కలర్స్ అండి. చాలా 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 సూపర్గా ఉంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి బయట అయితే ఖచ్చితంగా 1050 అండ్ అబవ్ అమ్ముతున్నారండి. మంచి మల్మల్ కాటన్స్ కంపెనీ మేడ్ అయితే స్టిక్కర్స్ తీసి అమ్ముతున్నారు. ఇది మన దగ్గర అయితే మీకు కేవలం 600 రూపీస్ అండి. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, సింగిల్ శారీ తీసుకుంటే మాత్రం మీరు 50 రూపీస్ అనేది కొరియర్ ఛార్జ్ పే చేయాల్సి ఉంటుంది. చాలా సూపర్గా ఉంటుందండి. ప్రతి క్వాలిటీ కూడా చాలా బాగుంది, నీట్గా ఎక్సలెంట్ అనమాట. మంచి డిజైన్ ప్యాటర్న్స్. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. మంచి బాక్స్ డిజైన్తో snuff blue and ash colour combination అండి. బార్డర్ వచ్చేసి స్నఫ్ కలర్ అనమాట. స్నఫ్ అంటే బాగా డార్క్ స్నఫ్ కాదు, అలానే లైట్ స్నఫ్ కాదు, మిడిల్లో చాలా బాగుంది కలర్ అయితే మాత్రం నీట్గా ఉంది డిజైన్ ప్యాటర్న్ అంతా. ఇది సంథింగ్ బ్లాక్ ప్రింట్ టైప్లో వచ్చిందండి. బ్లాక్ ప్రింట్ టైప్లో మంచి కలంకారీ అండి, మంచి మల్మల్ కాటన్స్. టైటిల్లో నా నెంబర్ అనేది డిస్ప్లే చేస్తానండి. ఎవరికైనా శారీ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆ నెంబర్కి పెట్టండి. అవైలబిలిటీ అనేది చెప్తాను. అవైలబుల్ అంటే మాత్రం వెంటనే బుక్ చేసేసుకోండి. ఎందుకంటే చాలా స్పీడ్గా అయిపోయి డిజైన్స్ అండి ఇవన్నీ కూడా చాలా స్పీడ్గా అయిపోయి క్వాలిటీ మల్మల్ కాటన్ అంటే మా దగ్గర కాటన్ శారీస్ తీసుకున్న వాళ్ళందరూ కూడా చాలా బాగున్నాయని చెప్పారండి. కంపల్సరీ మీరు ఒకసారి ట్రై చేయండి. కంపల్సరీ నచ్చితే రిపీట్ ఆర్డర్స్ పడుతున్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి, కొత్త ఆర్డర్స్ కానీ ఎక్కువ. వావ్, యాష్ కలర్ చూడండి ఎంత నీట్గా ఉందో, మంచి ప్లెజెంట్ లుక్. మీకేమో చంద్రకాంత్ పింక్ కలర్ బార్డర్, చూడండి ఎంత నీట్గా ఉందో ప్యాటర్న్ అంతా కూడా, చాలా నీట్గా సూపర్గా ఉందండి. ఇలాంటి మంచి శారీస్ వెంటనే ఆర్డర్ పెట్టుకోవాలండి. ఈ శారీస్ మీకు కేవలం 600 రూపీస్ మాత్రమే పడతాయి. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, సింగిల్ శారీ తీసుకుంటే 50 రూపీస్ కొరియర్ ఛార్జ్. చూడండి పౌటన్ చూడండి ఎంత సూపర్గా ఉందో, నెక్స్ట్ లెవెల్ అండి. శారీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇలాంటి శారీస్ వెంటనే అవైలబిలిటీ చెక్ చేసుకుని ఆర్డర్ పెట్టేసుకోండి మేడం గారు. ఎవ్రీ శారీ is super అండి, ఆసమ్గా ఉంటుంది ఎవరికన్నా సరే. ఈ వీడియోని ఫస్ట్ టైం చూసేవాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మల్లేశ్వరి అంటే మాది కాదు మనది.